ఏనుగు ఇంటి ముందు ఉన్నది అంటే మహదైశ్వర్యవంతుడు అని గుర్తు. రావణాసురుడు శివస్తోత్రం చేస్తూ ఫలశ్రుతి చెప్పాడు. శంభు పూజన విధం, ఈ కీర్తన ఎవరు ప్రదోష వేళలో చూస్తారో వాళ్ళింటి ముందు ఏనుగులు నిలబడి ఘీంకరిస్తాయన్నాడు. విరాట పర్వంలో ద్రౌపదీదేవి ధర్మరాజుని భీముడు తృణీకరించినప్పుడు ఆ ధర్మరాజు గారి యొక్క గొప్పతనం చెప్పవలసి వస్తే మొట్టమొదట ఏనుగులతోనే చెప్పింది. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు అంది. మహానుభావుడయ్యా ధర్మరాజు, ఆయన సంగతి నీకు తెలియదా? మదజలములు కారుతుంటాయి ఏనుగులకి. అటువంటి భద్రగజాలు మేఘాల గుంపులులా ధర్మరాజు అంతఃపురం ముందు నిలబడి ఉంటాయి. ఆ మద జలమంతా కారిపోయి నేల మీద పడిపోతుంది. పడిపోతే ఎందరో రాజులు ధర్మరాజు గారి దర్శనం కోసం తోసుకుంటూ వెడుతుంటే వాళ్ళు పెట్టుకున్న మణిభూషణాలు ఒరుసుకుని ఆ మణులలోంచి కొంత కొంత గుండ కింద పడుతుంది. కింద పడింది గాలికి పైకి లేవకుండా ఈ ఏనుగుల మదజల ధారలు తొక్కి పట్టుకుంటాయి. అంతటి మహదైశ్వర్యవంతుడయా ధర్మరాజు అంటే. ఎవ్వని వాకిట ఇభమద పంకంబు రాజభూషణ రజో రాజినడగు, ఎవ్వని కడగంట నివ్వెటెల్లడి చూట్కి మానిత సంపదలినుచుండు, ఎవ్వని గుణలత లిడువారాసుల కడపటి కొండపై కలయబాకు, ఎవ్వని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నరపుగరపు అంటుంది. ఆయన కటాక్షంతో ఇలా చూస్తే చాలా ఐశ్వర్యం వస్తుంది. ధర్మాత్ముడు ఆయన అడుగు పెడితే చాలు, ఆయన ఇలా చూస్తే చాలు, ఆయన అనుగ్రహిస్తే చాలు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన పరమ ధర్మాత్ముడు. ధర్మాత్ముడి యందు ఆ శక్తి ఉంటుంది. ఆయన అతిథిగా వచ్చాడా ఈశ్వరుడు పొంగిపోతాడు. ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. అందుకే గర్గుడు వచ్చినప్పుడు నందుడంతటి వాడు. ధర్మమునకు అంత గొప్పతనం ఉంది. అందుకే ఐశ్వర్యము అన్న మాటకి చివరి హద్దు చెప్పవలసి వస్తే అది ఏనుక్కే చెప్తారు. ఇన్ని విధాలుగా ఏనుగు గొప్పది. అందుకే ఆ ఏనుగు మీద పరమేశ్వరుడు విహారం చేస్తాడు, ఏనుగును ఎక్కి వెడతాడు. అది ఒక కారణం. రెండు, అసలు ఈ లోకంలో ఎవ్వరికీ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉన్నటువంటి మూడు ప్రాణులలో ఏనుగు ఒకటి. ఏమిటి అద్భుతమైన లక్షణం అంటే అది ద్వైపమై ఉంటుంది. ద్వైపం అంటే సృష్టిలో ఉన్న అన్ని ప్రాణులు ఒక అంచెలో తింటాయి. ఓ కుక్క ఉందనుకోండి, దానికి అక్కడ ఒక కోడి పిల్ల కనపడితే తినేద్దాం అనిపించింది అనుకోండి, ఎగిరి దూకి నోటితో పట్టుకు తినేస్తుంది.
కానీ ఏనుగు ఉందనుకోండి, హస్తి అంటారు దానికి, చెయ్యి తొండం, తొండంతో చెరుకు కర్ర పట్టుకుని పైకెత్తి నోట్లో పెట్టుకుంటుంది. కోతి ఉందనుకోండి, చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది. మనిషి చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటాడు. ఇవి ద్వైపం, రెండంచెల్లో తింటే ఉత్కృష్ట ప్రాణులు అంటారు. అటువంటి ఉత్కృష్ట ప్రాణుల యందు ఏనుగు ఒకటి. ఏనుగుకున్న ఇంకొక గొప్పతనం ఉంది. అప్పయ్య దీక్షితారు వారు చెప్తారు, ఈ లోకంలో మన ప్రయత్నం లేకుండా మన మనసుని లాగేటటువంటివి 5 ఉన్నాయి. ఈ 5 మన ప్రయత్నం చెయ్యక్కర్లేదు. చాలా కష్టం మనసుని తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టాలి అంటే అదంత తేలిక కాదు. కానీ మన మనసుని లాగగలిగినటువంటి శక్తి కలిగినటువంటివి 5 ఉన్నాయని చెప్పారు అప్పయ్య దీక్షితారు వారు. అందులో మొట్టమొదటిది ఏది అంటే ఏనుగు. అందుకే ఏనుగు నడిచి వెడుతోందనుకోండి, ఆబాల గోపాలం ఆ ఏనుగు వంక చూసి పొంగిపోతారు. దాని నడక అందం, దాని కదలిక అందం, తొండం కదపడం అందం, దాని ముఖం అందం, దాని చిన్ని కళ్ళందం, దాని తొండం అందం, దాని దంతాలందం, అదే అందం. అందుకే అమ్మవారంతటిది నడిచి విడితే ఆమె నడకతోటే పోలుస్తారు. ముత్తుస్వామి దీక్షితారు వారు కామాక్షి పరదేవత మీద కంచి కామాక్షి గురించి కీర్తన చేశారు. చేస్తూ కంజదలాయతాక్షి కామాక్షి అని కుంజరగమనే అన్నారు. ఏనుగు ఎలా నడుస్తుందో అలా నడుస్తావమ్మా అన్నారు. ఏనుగు యొక్క నడక అంత అందంగా ఉంటుంది, అలా నడుస్తుంది ఏనుగు. అన్నిటినీ మించి ఏనుగుని చూసామనుకోండి, మనం ప్రయత్నపూర్వకంగా ఏనుగుని బాగా చూడవలను, బాగా చూడవలను, బాగా చూడవలను అని చూడక్కర్లేదు. పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అలా ఏనుగు వెళ్ళిపోతుంది అనుకోండి, ఒకసారి ఆగి అలా చూస్తారు. ఎంత మనసుని వెంటనే ఆకర్షించి మన మనసుని తన వైపుకి లాక్కుంటుంది. అందుకు శంకరుడు వినాయకుడికి ఏనుగు ముఖం పెట్టాడు. అలా చూసి విఘ్నాలు పోగొట్టుకుంటాడు. అది శ్రీముఖం, సుముఖం. అందుకే విఘ్నేశ్వరుడి యొక్క నామాలలో మొదటి నామం ఏది అంటే సుముఖ, మంచి ముఖమున్నవాడు. అది చూస్తే లక్ష్మీ కటాక్షం, మన ప్రమేయం అక్కర్లేదు, లాగేస్తాడు. అందుకే సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నువ్వు తప్పకుండా ప్రతిరోజు చదవవలసిందే ఈ 16 నామాలు. ఒకవేళ నీకు చదువుకోవడం రాకపోతే కాగితం మీద రాసుకుని చదవలసిందే. అసలు ఇవి చదవకుండా ప్రారంభం చెయ్యొద్దు ఏది కూడా. ఒకవేళ నీకు చదవడం రాకపోతే ఎప్పటేత్తు శృణుయాదపి, ఇంట్లో చదవగలిగిన వాళ్ళ చేత చదివించుకుని విను చాలు తప్ప చదవకుండా వినకుండా ఏ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టవద్దు. అంత గొప్ప ముఖం. అందుకని 1వ స్థానం ఏనుగు. ఏ విషయంలో నేను చెప్తున్నది మన మనసుని తాను ఆకర్షించగలగడంలో. అందుకని మొదటిది ఏనుగు, రెండవది పూర్ణచంద్రబింబం. పూర్ణ చంద్రబింబం కనపడింది అనుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అబ్బా ఎంత బాగున్నాడో చంద్రుడు అని ఆనందపడిపోతారు. ఆ పూర్ణచంద్రబింబం మన మనసుని లాగుతుంది. మూడవది సముద్రం. సముద్రపు ఒడ్డుకి వెళ్ళారనుకోండి, ఆ సముద్ర గాంభీర్యం, ఆ ఘోష, ఆ కెరటాలు, ఆ ఓడలు, ఆ పడవలు, ఎక్కడో కనపడినంత దూరం ఆ అగాధం కింద సముద్రం, ఆ నురుగు, ఆ హడావిడి, పిల్లలు ఆటలు, పెద్దవాళ్ళు కూడా ఆపుకోలేక వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ ఉండడం, ఆ కెరటాలు పెద్ద వచ్చేటప్పటికి తోసినట్టుగా అయితే ఓసారి ఊగడం, వెనక్కి రావడం, కాళ్ళ కింద ఇసుక వెళ్ళిపోతే గోయి పడితే మళ్ళీ పైకి రావడం, ఇంత చేసినా కాళ్ళకి ఇసకంటుకోవడం, ఆ కాళ్ళు దులుపుకోవడం, బయటికి వచ్చిన తర్వాత పంచెల చాపుకి ఉప్పు తట్టు కట్టడం, ఇవన్నీ మన మనసుని లాగుతుంది సముద్రం. మన ప్రయత్నం అక్కర్లేదు. ఎన్ని స్థానాలు చెప్పాను? మూడు చెప్పాను. ఒకటి ఏనుగు, రెండు సముద్రం, మూడు పూర్ణచంద్రబింబం, నాలుగవది కలువలతో నిండిపోయినటువంటి సరస్సు. బాగా కలువలు అంటే చీకటి వేళ చూడాలి, పద్మములు అంటే పగటి వేళ చూడాలి, రెండు అన్వయమే. విరిసి ఉందనుకోండి తండం, చెరువు నిండిపోయి ఉందనుకోండి, అలా నిండిపోయి ఉంటే దాన్ని చూసినప్పుడు మన మనసుని అది లాగేస్తుంది. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. పద్మినీషండ సుగంధమారుత వశస్ఫుట సీకర సిక్త మంజరీ మండిత భూరిభూర్హ సమావృతమైన వటంబు నీడ కూర్చుండె ఖళీన రజ్జువన నొక్కడిన శము కట్టియిమ్ములన్నని వేటకెళ్ళిన వాడు కూడా గుర్రాన్ని ఆపి కిందకి దిగి ఆ పద్మములతో నిండిపోయిన సరోవరం వంక చూస్తూ నిలబడిపోయాడు అని వర్ణిస్తారు ఒక చోట. అంత గొప్పగా మనసుని లాగేస్తుంది. అందులో తుమ్మెదలు ఝంకారం చేస్తూ తిరుగుతుంటే, అరవిరిసిన పద్మాలు గాలికి కొద్దిగా ఇలా ఊగుతుంటే, అందున ఆ పద్మానికి కాడ చెరువు లోపలకు ఉంటుంది, దాని కింద చేప వచ్చి నిలబడుతుంది. నిలబడి మళ్ళీ తిరిగి ప్రయాణం చేసి వెళ్ళిపోయే ముందు ముందు తోక ఇలా ఊపుతుంది. ఆ తోక ఊపినప్పుడు తోక కాడని కొడుతుంది. నీటిలో ఉన్న కాడ కదిలితే పైన ఉన్న పద్మం ఇలా కదులుతుంది. ఆ కదలడం ఎలా ఉంటుందంటేట, సీతమ్మ తల్లికి ఎడమ కన్ను అదిరితే ఎలా ఉంటుందో అలా ఉందన్నారు వాల్మీకి మహర్షి రామాయణం. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాసందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం. మీనాహతం అంటే చాప తోక తగిలి కదిలినటువంటి తామర పువ్వులా ఆమె ఎడమ కన్ను అదిరిందన్నారు. అంత గొప్పగా ఉంటుంది పద్మాల తండం. అది మన ప్రమేయం లేకుండా మనసుని ఆకర్షిస్తుంది. కాబట్టి మన ప్రమేయం లేకుండా మన మనసుని ఆకర్షించగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి విశేషాలలో ఒకటి సరోవరం పద్మాలతో నిండి ఉండడం.
అసలు లోకంలో ఎలా బ్రతకమని భగవంతుడు చెప్పాడో అలా బ్రతకడానికి ఎప్పుడూ సిద్ధపడి ముద్ర పట్టే ప్రాణి ఎవరు అంటే ఏనుగు ఒక్కటే. భగవంతుడు చెప్పింది ఏమిటంటే, రెండు చెవులు ఇచ్చాను, ఒక నోరు ఇచ్చాను, ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ విను, తక్కువ మాట్లాడు. దానికి వ్యతిరేకం నా బోటిగాడు చేసే పనులు. కానీ ఎప్పుడైనా ఎవరితోనైనా పెద్దలతో మాట్లాడవలసి వచ్చిందనుకోండి, ఏమో చటుక్కున నోట్లోంచి తుంపర వారి మీద పడుతుందేమో, అంతకన్నా దోషం ఎక్కడుంటుందని ఎక్కువ మాట్లాడకుండా ఉండడం అలవాటు చేసుకోవడానికి ఏం చేస్తారంటే, ప్రత్యేకించి పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మాట్లాడాలి, మనం వినాలి. అంతేకాని అదే పనిగా వాళ్ళ దగ్గర మనం మాట్లాడకూడదు, అది ధూర్తతనం. అందుకని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటారు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటే గుర్తు ఏమిటంటే, అయ్యా వాచాలత్వంతో నేను ఎక్కువ మాట్లాడేస్తానేమో మీ దగ్గర, నేను మాట్లాడకుండా అదుపు చేసుకుంటున్నా, మీరు చెప్పండి వింటాను, అదే పనిగా నేను మాట్లాడను అని చెప్పడానికి ముందే చెయ్యి అడ్డు పెట్టుకుంటారు. మనం జ్ఞాపకం ఉంటే పెట్టుకుంటాం, పెట్టుకుని మాట్లాడేస్తాను నాలాంటి వాడిని అయితే. కానీ ఏనుగుకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? ఎప్పుడూ నోటికి అడ్డంగా చేతి నుంచుకుంటారు. పెట్టుకోవాలా? దానికి చెయ్యి తొండం అయితే రెండు దంతాల మధ్యలోంచి నోటికి అడ్డంగా దాని చెయ్యి లేదు. మరి నోటికి అడ్డంగా చెయ్యి పెట్టుకుంది అంటే జీవితాంతం అలాగే ఉంచుకుంటుంది. అంటే ఎంత మర్యాద పాటిస్తోంది ఏనుగు. అందుకే సుముఖ, అందుకే వినాయకుడు సుముఖుడయ్యాడు. ఆ ఏనుగు ముఖానికి ఇన్ని గొప్పతనాలు ఉన్నాయి. లోకంలో దేని వెంట్రుకైనా దూష్యం, ఏ ఏ ప్రాణి యొక్క వెంట్రుకని కూడా అసలు దగ్గర ఉంచుకోరు. కానీ ఒక్క ఏనుగు వెంట్రుకకు మాత్రం ఒక శక్తి ఉంది. నేను ఇది చెప్పిన తర్వాత ఏనుగుల వెంట్రుకలు మీరు పీకకుండెదరుగాక, అది మహాపాపం, అలా చేయకూడదు. ఎక్కడైనా దాని వెంట్రుక రాలితే తెచ్చుకోవచ్చు. ఏనుగు వెంట్రుకని ఎవరు సిద్ధం చేస్తారు అని అడిగారు. వంశం వృద్ధిలోకి వస్తుంది, నాకు మనవడు పుడతాడు అని తెలియగానే, అంటే కోడలు కడుపుతో ఉండగానే, మనవడు కానివ్వండి మనవరాలు కానివ్వండి, బంగారు తల్లి ఇంట్లో తిరుగుతుంటే ఎంత సంతోషంగా ఉంటుంది. హిమవంతుడంతటి వాడు పార్వతీదేవి తిరుగుతుంటే గిరిలలోనొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు ఇందువదన నీకు తండ్రినైతే, కాకపోతే నీకు తాతనైతే నాకింత చాలదే, ఇది మహద్భుతంబు ఇందువదన. చిన్ని పట్టు పరికిణి కట్టుకుని జాకెట్టేసుకుని గాజులేసుకుని తాత తాత బొత్తు పెట్టవా అంటూ తిరుగుతున్న మనవరాల్ని చూస్తుంటే తాత మనసు ఎంత మురిసిపోతుంది. ఆ మనవలకి దృష్టి తగులుతుందేమో అని తాతగారు చేసే పెద్ద కానుక ఏనుగు వెంట్రుక తెచ్చి ఇంట్లో పెడతాట. పెట్టి ఏం చేస్తాడు అంటే తావీజులో కట్టి మెడలోనో ఉంగరంలో పెట్టి వేలికో పెడతాట. పెడితే అది దృష్టి దోషాన్ని నివారిస్తుంది ఏనుగు వెంట్రుకకున్న గొప్పతనం. అందుకే మిగిలిన శరీరాల్లో వచ్చిన వెంట్రుకలకి లేదు, ఒక్క ఏనుగు శరీరంలోంచి వచ్చే వెంట్రుకకి. ఇంకా నేను ఏనుగు ఇదో ప్రసంగం మొదలెడితే ఎప్పటికవుతుంది. కాబట్టి ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఏనుగనేటటువంటి ప్రాణి యందు పరమేశ్వరుడు ఇన్ని విభూతులను సృష్టించాడు. ఇన్ని విభూతులను తనంత తానుగా కలిగి ఉన్నటువంటి ఏనుగున్నదే, ఏనుగు మీద పరమేశ్వరుడు విహారం చేస్తాడు, తిరుగుతాడు. ఎందుకని అంటే ప్రభువులు తిరుగుతారు, ప్రభువులకు ప్రభువునైన వాడను నేను. విశ్వామరేంద్ర పద విభ్రమ దానదక్షం ఆనంద హేతురధికం మురవిద్యుషోపి ఈశన్ నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదరం ఇందిరాయాః ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనంద కందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పద్మనేత్రం భుచ్చై భవేన్మమ భుజంగ శయంగనాయాహ అంటారు కనకధారాస్తవంలో శంకర భగవత్పాదులు. ఆమె కడగంటి చూపు చేత లక్ష్మీదేవి ఇంద్రుడికి కూడా ఇంద్ర పదవినిస్తుంది. అటువంటి లక్ష్మీదేవి ఏం కోరుకుంటూ ఉంటుందంటే ఆయన నా వంక చూస్తే చాలని కోరుకుంటూ ఉంటుంది. అందుకే ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నోత్మ మర్యాదం చెందు కరంబు క్రిందగుట ఆపై నా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే అంటాడు బలిచక్రవర్తి వామనమూర్తికి దానం చేసేటప్పుడు. లక్ష్మీదేవి ఎప్పుడూ స్వామి అనుగ్రహాన్ని కోరుకుంటూ ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని లోకం కోరుకుంటూ ఉంటుంది. రాజాధిరాజై చక్రవర్తులకు చక్రవర్తి అయి అంతంత పదవులను అనుగ్రహించగలిగిన వాడు ఆ తల్లి. యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహ వేదాంతా తత్వచింతాంబరభిదొరసి యత్పాదచిహ్నై తరంతి భోగోపోద్ఘాత కైళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీ అస్మృణీతాం అరుతల హరిధీలంగనీహై అపాంగై అంటారు పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో. చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేసేటప్పుడు పుర్రె చేతిలో పట్టుకుంటాట. అమ్మా ఈ పుర్రె కిందటి జన్మలో ఫలానా వాడి పుర్రెమ్మా, ఫలానా పేరు ఈ పుర్రెది, దీనికి ఆయుర్దాయం ఇంత ఇచ్చాను, దీనికి చదువు ఇంత ఇచ్చాను, అమ్మా దీనికి ఐశ్వర్యం ఎంత ఇవ్వను అని అడుగుతాట. ఓ వాడా అని ఇలా అందనుకోండి అమ్మవారు, వాడు ఎన్నో మంచి పనులు చేసిన వాడు రా, ధార్మికంగా బ్రతికిన వాడు రా అని కనుబొమ్మ పైకెత్తి ఆ వాడా అందనుకోండి, వాడి ఇంటి ముందు ఏనుగులు నిలబడి తొండమలడిత్తి ఘీంకరిస్తాయని ఐశ్వర్యం రాస్తాట. ఆ అని ఇలా దింపింది అనుకోండి, వాడా అందనుకోండి, పరమదరిద్రుడు అవుతాడని రాస్తాట. యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహే, నీ కనుబొమ కదలిక ఐశ్వర్యవంతుణ్ణి దరిద్రుణ్ణి నిర్ణయిస్తోంది. అటువంటి తల్లి ఆయన చూపుల కోసం ఆరాటపడుతూ ఉంటుంది. అటువంటి స్వామి కన్నా లోకంలో ఇంకా రాజాధిరాజెవరు, చక్రవర్తి ఎవడు? అందుకే నేను సుమా అసలు ఏనుగు మీద వెళ్ళడానికి యోగ్యుణ్ణి అని గజవాహనం మీద తిరుగుతూ ఉంటాడు. అంతేకాదు, ఏనుగుకి ఒక లక్షణం ఉంది. ఏనుగుకున్న చాలా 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 గొప్ప లక్షణం ఏమిటంటే ఏనుగు లుంగుతుంది.
అసలు మనందరికీ ఏనుగు ఒక పాఠం చెప్తుంది. వశపడడంలో పూజనీయత ఉంటుంది. నేను శాస్త్రానికి కట్టుబడ్డాను అనుకోండి, నేను పూజనీయుణ్ణవుతాను. నేను గురువు గారికి కట్టుబడ్డాను అనుకోండి, గురువు గారు ఒక మాట అన్నారు నాకు అంతే శాసనం, నేను గురువాక్యాన్ని తిరస్కరించను, అతిక్రమించను అన్నాను అనుకోండి, నేను పూజనీయుడవుతాను. నేను మా అమ్మ మాట జవదాటను, పూజనీయుణ్ణవుతాను. మా నాన్నగారి మాట దాటను, పూజనీయుణ్ణవుతాను. అథవా భార్య మాట జవదాటను, పర్వాలేదు, పూజనీయుణ్ణవుతాను. ఎందుకంటే ఆమె కూడా వీడు బాగుపడాలని కోరుకుంటుంది కానీ పాడైపోవాలని కోరుకోదుగా. నేను భార్య మాట కట్టుబడతాను, పర్వాలేదు, పూజనీయుణ్ణవుతాను. నేనెవరి మాటకి కట్టుబడను, నా అంత వాణ్ణి నేను, నా మాటకి నేనే కట్టుబడను అంటే అది విచ్చలవిడితనాన్ని పొందిన ఏనుగు, పారిపోతారు అందరూ. ఏనుగు కట్టు తప్పుకుని తిరుగుతోంది అనుకోండి, ఎవ్వరూ నిలబడరు, పారిపోతారు. ఎందుకో తెలుసా? ఏనుగు బలం ఏనుగు శరీరం అంతా. ఏనుగు తొండంతో యుద్ధం చేస్తుంది, కుంభస్థలంతో గుద్దుతుంది, పాదముల కింద పెట్టి తొక్కేస్తుంది, అలాగే తన శరీరం పెట్టి నొక్కుతుంది. అది శరీరం అంతటితో యుద్ధం చేసేస్తుంది. అందుకే దానికి ఒక పేరుంది, వైరబలాన్ని అడ్డగిస్తుంది. కోట గోడకి బ్రహ్మాండమైనటువంటి కొయ్యతో తలుపులు చేస్తే పూర్వకాలంలో అవి బద్దలు కొట్టాలంటే భద్రగజాలని తీసుకొచ్చి వాటి కడుపులకి ఇనప గొలుసులేసి వాటి మీద టేకు మాని పెట్టి ఆ ఏనుగుల్ని పరిగెత్తించేవారు. ఏనుగు పరిగెత్తకుంటూ వెళ్ళినప్పుడు ఈ మాని వెళ్ళి గుద్దుకుంటుంది తలుపుల్ని. అలా గుద్దుకోగా గుద్దుకోగా శత్రువుల యొక్క కోటలు తలుపులు బీటలు వారి పగిలిపోతాయి. అప్పుడు లోపల కెడతారు. ఏనుగు చేసినట్టు యుద్ధం ఎవరు చెయ్యలేరు. అందుకే భద్రగజం మీదకెక్కి ప్రభువు యుద్ధం చేస్తాడు. అటువంటి విచ్చలవిడితనాన్ని ఏనుగు పొందిందనుకోండి, ఇక దాన్ని నియంత్రించలేరు. కట్టుబడిందనుకోండి, దాని మీద భగవన్మూర్తిని కూడా పెట్టి లక్షల మంది జనంలోకి తీసుకొస్తాడు. ఏనుగు ఒక్కసారి మామటికి కట్టుబడింది అనుకోండి, ఎంత కట్టుబడిపోతుందో తెలుసా? ఒక చిన్న విషయంలోనే కదండి నేను అతిక్రమిస్తానని ఇక అనదు దాని జీవితం. మీరు ఎప్పుడైనా చూడండి, మామటి ఏనుగుని ఒక చోట నిలబెట్టవలసి వచ్చిందనుకోండి, మామటి ఏం చేస్తాడంటే దాని రెండు కాళ్ల ముందర అంకుశాన్ని పెడతాడు. పెట్టి తాను పక్కకి ఎక్కడో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతుంటాడు. ఏనుగుకు ఒక లౌల్యం ఉంటుంది, అది కాలెత్తి అస్తమానం ముందుకి వేసుకుంటూ ఉంటుంది, కదులుతూ ఉంటుంది. అది కాలెత్తుతుంది, కానీ ఎదురుగుండా అంకుశం ఉంటుంది, దాటదు. మామటికి వశపడిపోయింది. దాటక వెనక్కి కాలు పెట్టి ఊపుతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఏనుగు ఇలా పెట్టి ఇలా ఊపుతుంది తప్ప, ఎందుకనంటే ముందుకి దాటదు, మామటికి వశపడింది. పక్కన ఉన్నాడా లేదా కాదు, ఆయన పెట్టారు అంకుశం, ఇక దాటను.
తాను ఎంత లొంగిపోతుందంటే అసలు అది తలుచుకుంటే మావటిని తొండంతో పట్టుకుని గిరగిరా తిప్పి గోడకేసి కొట్టగలదు, లేకపోతే కింద పెట్టి కాలుతో తొక్కేయగలదు. కానీ తన మీద ఎక్కడానికి మావటికి తాను అవకాశం ఇస్తుంది. మీరు గురువాయూరు వెడితే రాత్రివేళ భద్రగజాల మీద పరమేశ్వరుడు కృష్ణ భగవానుడు ఊరేగింపుగా గుడి చుట్టూ వెడతాడు. వెళ్ళేటప్పుడు అవి ఏనుగుల్లా కనపడవు మనకెక్కడ, భద్రగజాలు వస్తాయి. ఒక్కొక్క భద్రగజం చూడ్డానికి ఆ స్తంభం అంతంత ఎత్తు ఉంటుంది, అంతంత ఎత్తైన ఏనుగులు వస్తాయి. వచ్చినప్పుడు అసలు దాని మీద ఎలా ఎక్కుతారని మనకు అనుమానం వస్తుంది, నిచ్చెన ఏదో వేసుకుంటారా అని. కానీ చిత్రం ఏమిటంటే అర్చకుడు పరిగెత్తుకుంటూ పెడతాడు. ఆయన పరిగెత్తుకొస్తుంటే ఏనుగు ఒక పక్కకి వంగి కాలుని బాగా చాపుతుంది. చాపితే ఇక్కడ మడత పడి లోతుగా సంధిబంధములు కిందకి దిగుతాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి దొరికిన చెవి పట్టుకుంటాడు. పట్టుకుని ఓ గోడ ఎక్కినట్టుగా సంధిబంధముల యొక్క కన్నములలో కాళ్ళు వేసి పైకెక్కి ఎగిరి దాని మీద కూర్చున్న తర్వాత కాలు దగ్గరికి తీసుకుని ముఖం సరిచేసుకుంటాడు. పైన ఉన్న కృష్ణ పరమాత్మ మూర్తి కింద పడకుండా ఒరిగి ఎక్కించుకుంటుంది అర్చకుణ్ణి. తనకి తానుగా అంత వశపడిపోతుంది ఏనుగు. అంత వశపడింది కాబట్టే భగవంతుని యొక్క మూర్తిని దాని మీద కూర్చోబెట్టి ఉత్సవాలు అవుతుండగా లక్షల మంది జనం ఉండగా ఏనుగుని ముందు నడిపిస్తారు. కట్టు తప్పదు, జనంలోకి వెళ్ళదు అని నమ్మకం. ఎవడు తనంత తానుగా దేనికైనా వశపడతాడో ఆ వశపడిన వాడు కీర్తింపబడతాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు చెలియలి కట్ట అని ఒక సాంఘిక నవల రాశారు. సముద్రం తలుచుకుంటే ఊరి మీదకి వచ్చి పడిపోలేదా? తాను ఒక నియమం పెట్టుకుంది, కట్టుబాటు పెట్టుకుంది, నేను దాటను, ఇది దాటి ముందుకు వెళ్ళను పెట్టుకుంది కాబట్టి సముద్రం మిగిలిన వాళ్ళు బ్రతకడానికి అవకాశం ఇచ్చింది. చెలియలి కట్ట ధర్మంతో పెట్టింది శాస్త్రం. అందుకే నువ్వు ఎంత శక్తివంతుడవైనా కావచ్చు, చెలియలి కట్ట దాటవద్దు. ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి, ఈమెను దాటను. ధర్మమునందు అర్థమునందు కామమునందు ఈమెని అతిక్రమించను. ఎంత శక్తివంతుడనైనా ఆమె యందు మాత్రమే నా ధర్మార్థ కామములు. ఇది శాస్త్రం యొక్క గొప్పతనం. ఆ వశవర్తి కావాలి, ఆ లొంగడం అన్నది రావాలి. ఆ లొంగడం అన్నది రాలేదనుకోండి జీవితంలో, అస్తస్తమానం మధ్యలో అహం పైకొస్తోందనుకోండి, నా అంతవాణ్ణి నేను అన్న భావన పైకొస్తోందనుకోండి, అది వశపడి వశపడని ఏనుగు, దాన్ని ఉత్సవాలకి తీసుకురారు.
నేను గత సంవత్సరం అనుకుంటాను, ఆ పై సంవత్సరం నేను తిరుపతిలో ఉన్నాను. కనుమ పండుగ, ఆ గోశాలలో గోవుల దర్శనం కోసమని వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఏదో పెద్దవాళ్ళు వస్తున్నారు పూజ చూడడానికి, ఉండండి మీరు కూడా అంటే, సరే ఈలోగా గోశాల చూసొద్దామని అలా తిరుగుతున్నాను. గజశాల దగ్గరికి వెళ్ళాను. ఒక పెద్ద ఏనుగు ఉంది, ఇనప గొలుసులతో కట్టి ఉంచారు. ఈ ఏనుగు కొండ ఎక్కదా అని అడిగాను. కొండ మించే దిగిపోయింది అన్నారు. ఎందుకు దిగిపోయింది అన్నాను. ఇది ఒక్కసారి కట్టు తప్పి భక్తుల మీదకి దూసుకెళ్ళింది, దీన్ని కిందకి దింపేశాం. ఈ ఏనుగుని ఇక పైకి ఎక్కించాం. కొన్ని కొన్ని ప్రభుత్వాలకి ఉత్తరాలు రాశాం. అవి అనుమతినివ్వగానే దీన్ని తీసుకెళ్లి అరణ్యంలో వదిలిపెట్టేస్తాం. కట్టుబడి ఉన్నవేవో అవి వెంకటేశ్వర స్వామిని వహిస్తున్నాయి, వెంకటేశ్వర స్వామి ముందు నడుస్తున్నాయి, స్వామివారికి సంబంధించిన అలంకారాలు పొందుతున్నాయి, స్వామివారి ఏనుగు అని కీర్తింపబడుతున్నాయి, ఆయన దేవాలయం ముందు నిలబడుతున్నాయి. కాంచీపురంలో ఏనుగు ఉదయం వేళ పూజ తీసుకోవడానికి వెడుతుంది. మొట్టమొదట ఆవు వస్తుంది, అమ్మవారి వైపు పృష్ఠభాగం పెడుతుంది. పైన మంటపంలో మనం కూర్చుంటాం, మన వైపు ముఖం పెడుతుంది. దూడ చక్కగా పూజ చేయించుకుంటాయి. ఏనుగు ఇక్కడ వరకు వస్తుంది. ఎంత ఏనుగు? అంతెత్తునున్న ఏనుగు వస్తుంది. ఈ ఆవు నైవేద్యం సమయంలో దాణా తీసుకొచ్చి అక్కడ పెడతారు, అందులో అరటిపండు వేస్తారు. ఏనుగు తొండం చాపి ఇలా అందుకోదు, ఆవుని తొండంతో తొయ్యదు, ఒక్కడుగు ముందుకేయదు, అలాగే నించుంటుంది. ఈ ఆవుకి పూజ అయిపోయిన తర్వాత గోవు వెళ్ళిపోతుంది, ఏనుగు వస్తుంది. అది ముఖాన్ని అమ్మవారి వైపు పెడుతుంది. లక్ష్మీ స్థానం కదా మరి, కుంభస్థానాన్ని అమ్మవారి వైపు పెడుతుంది, పృష్ఠభాగాన్ని వెనక్కి పెడుతుంది, మధ్యలో ఖచ్చితంగా సరిపోతుంది, అంతుంటుంది. ఉండి అర్చక స్వామి లేచొచ్చి నైవేద్యం అయిపోయిన తర్వాత నోట్లోకి పెడతాడు ఇలా అరటిపండు, చక్కగా పుచ్చుకుంటుంది. తొండం చాపి అక్కడే బెల్లంగడ్డ అరటిపళ్ళు ఉన్నా ఇలా తీసుకోదు, నైవేద్యం పెట్టి నోట్లో పెట్టే వరకు అలా నించుంటుంది. బొట్టు పెడితే పెట్టించుకుంటుంది, హారతిస్తే పుచ్చుకుంటుంది. అంతా అయిపోయిన తర్వాత మావటే హా అంటే చక్కగా నడిచి వెళ్ళిపోతుంది. అంతే. వశపడింది, కామాక్షి ముందు పూజ స్వీకరిస్తాం. వశపడింది, దేవాలయంలో ఉత్సవంలో వెళ్ళింది. వశపడలేదు, ఏనుగంత ప్రమాదకారి లేదు. నీ జీవితంలో వశపడడం నేర్చుకో. ఎవరో ఒకళ్ళకి వశవర్తివికా. గురువు గారి మాట వింటా, తండ్రి మాట వింటా, తల్లి మాట వింటా, శాస్త్రం మాట వింటా, నేనెవడి మాట విన్నునా అంత వాణ్ణి, నా ఇష్టమైతే చేస్తా, లేకపోతే పడుకుంటా, నీ కర్మ ఏడు, ఎవడేం చేస్తాడు? అందుకా వచ్చింది మనుష్య శరీరం, శాస్త్రానికి కట్టుబడి బ్రతకడానికి వచ్చింది. అదొకటి మళ్ళీ గొప్పగా చెప్పుకోవడం ఒకటే. కాబట్టి ఏనుగు మనకి పాఠం నేర్పుతోంది ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో.